తిక్కలోడు తిరణాలకెళ్తే ఎక్క దిగ సరిపోయిందన్నట్టు మసాలా కోసమని ఈ ధనియాలు తీసుకొచ్చి నెల రోజులు అవుతుంది. ఇవన్నీ ఒక్కసారి వేయించి మసాలా వేయలేక ఎప్పటికప్పుడు మసాలా ప్రిపేర్ చేసి కర్రీస్లో వేస్తున్నా. ఈ రోజు ఎలాగైనా ఈ ధనియాలు పౌడర్ చేసి పెట్టుకోవాలని ఫిక్స్ అయిపోయినా. షాప్లో దొరికే ఇన్స్టంట్ ధనియా పౌడర్ పచ్చి ధనియాలతో ప్రిపేర్ చేస్తారు కదా, అట్లనే నేను కూడా ఈ ధనియాలతో సగం పచ్చి పౌడర్ సగం వేయించి పౌడర్ చేద్దామని ఫిక్స్ అయినా. పచ్చి ధనియాలని అట్లనే మిక్సీ పడితే కనీసం 2-3 వక్కలు కూడా కాలేదు అవి. ఇట్లా కాదులే గానీ కొద్దిసేపు ఎండలో పెడితే మంచిగా వస్తుంది కావచ్చు అని ఎండలో కూడా పెట్టిన, అయినా కూడా ఆ పౌడర్ పర్ఫెక్ట్ గా రాలేదు. ఇంకా చేసేది ఏం లేక సచ్చినట్టు అన్ని వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నా. నేనేదో అనుకుంటే ఇంకేదో అయిపోయింది. ప్రతిరోజు మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేది మాత్రమే మీతో షేర్ చేసుకుంటా కదా. ఈ రోజు పిల్లలు స్కూల్ నుండి వచ్చే వరకు నేను వాకిలు ఊడుస్తున్నా బయట. ఇంటికి 50 మీటర్స్ దూరంలో ఉన్నప్పుడే వాళ్ళు వస్తురని అర్థమవుతుంది. అందుకే తొందరగా ఫోన్ తీసుకొచ్చి ఈ రోజు వాళ్ళు స్కూల్ నుండి ఇంటికి వచ్చేది కూడా క్యాప్చర్ చేసిన. 2-3 రోజుల నుండి పిల్లలిద్దరికి వాళ్ళ డాడీకి జలుబు దగ్గు ఉండే. ఈ రోజు నాకు కూడా స్టార్ట్ అయింది. అసలు ఏం తినాలనిపిస్తలేదు.